ఇప్పుడున్న జనరేషన్లో మనకి డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే చంద్రబాబు ఉన్న తెలివితేటలు ఇంకెవరికి లేవండి.
ఓకే.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ పథకాలు ఇవ్వడంలో ఉన్నారు కానీ డెవలప్మెంట్ గురించి చూసేది లేదు. దాదాపుగా 4 years అయిపోయింది. ఇప్పుడు దాకా మనకి రాజధాని అనేది ఇప్పుడు దాకా కన్ఫామే కాలేదు. కొంతమంది కర్నూలు అంటారు, కొంతమంది వైజాగ్ అంటారు, కొంతమంది అమరావతి అంటారు. ఏది అనేది ఇప్పుడు దాకా వాళ్ళలో వాళ్ళకే క్లారిటీ లేదు. పర్ ఇయర్ వచ్చేసి కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్కి వచ్చేసి 1000 మంది స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు. అదర్ స్టేట్స్కి వెళ్ళి కోచింగ్లు చేసుకుంటున్నారు. కానీ మన దగ్గర ఏముంది? మన దగ్గర లేదని కదా అదర్ స్టేట్కి వెళ్తుంది. అదే మన దగ్గర ఉంటే మన కాడే ఉంటారు కదా. మన కాడ ఐటీస్ లేవు, ఏమీ లేవు. సో అందువల్ల IT రావాలన్నా ఏదైనా చెయ్యాలి అన్నా చంద్రబాబు తర్వాతేనండి.
కానీ వైసీపీ వాళ్ళు ఈసారి 175కి 175 కొడతామంటున్నారు.
కలలు కనమనండి.
ఓకే. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు గురించి ఏం చెప్తారండి?
అది మనకు అంత ఐడియా లేదండి. అది ఓన్లీ అది జనసేన అంటే ఆయన ఏందో చేయాలనుకుంటున్నారు, బట్ ఎలా అవుద్దో తెలియదు మనకి.
ఓకే.
అది
అంటే మీరైతే 2024లో టీడీపీ వస్తుంది అనుకుంటున్నారు.
దేవుడి వల్ల అయితే టీడీపీ రావాలండి. ఎందుకంటే ఉన్న రాజకీయాల్లో ఏపీ గవర్నమెంట్ ఏపీ మళ్ళీ రెండో బీహార్ అవ్వకూడదు అంటే టీడీపీ రావాలి. మళ్ళీ బీహార్లా ఉండాలి మొత్తం. అక్కడ ఏంటంటే మొత్తము వాళ్ళ హవా చూపించుకుంటున్నారు. అర్థమైందా?
ఓకే.
రేపటి భవిష్యత్తుకి మంచి బాట అనేది వేసేవాళ్ళు లేరు అక్కడ. మెయిన్ ఎవరిది వాళ్ళకే ఉన్నాయి అక్కడ. వస్తున్నారు, తింటున్నారు, బాగుపడుతున్నారు. అంతేగాని రేపటి భవిష్యత్తుకి అనేది ఏది అక్కడ, అది మెయిన్ లేదు అక్కడ. సో నేనేమన్నా ఆయన వచ్చినా ఈయన వచ్చినా నా సజెషన్ ఏంటంటే రేపటి భవిష్యత్తు కోసం మంచి మార్గం చేయండి అనేదే నా కాన్సెప్ట్.
మనకు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశం ఉంది?
టీడీపీ వస్తదన్న.
ఎందువల్లన్నా?
జగన్‌కి బాగా వ్యతిరేకత ఉంది.
ఓకే.
అట్లా చూస్తుంటాం కదా! ఆ విధంగా ఆలోచిస్తే కొద్దిగా టీడీపీకి ఎక్కువ అనుకూలం ఉందని అనిపిస్తుంది.
కానీ చాలామంది వైసీపీ కూడా సంక్షేమ పథకాలు బాగా చేసింది, మనీ అందరూ పంచింది.
అరే! ప్రభుత్వం అధికారం ఉంటే ఎవడైనా పెడతాడన్న. పథకాలు పెట్టుడు ఏముంది? ఇంట్లోకెళ్ళి ఇస్తాడా? ఎవడైనా సరే తెలంగాణ గాని, ఆంధ్ర గాని ఎక్కడైనా సరే ఎవడు పెట్టినప్పుడు పథకాలు పెట్టినప్పటికి కూడా ఎవడు సొంత డబ్బులు ఎవడు ఇయ్యడు. ప్రజల డబ్బే ప్రజలకు పంచుతారు.
మరి ఇన్నాళ్ళు చంద్రబాబు ఉన్నప్పుడు ఎప్పుడు పంచలేదుగా.
ఆ?
చంద్రబాబు ఉన్నప్పుడు ఎప్పుడు పంచలేదుగా.
పంచందే ఎందుకైతారన్న సీఎం? అర్థమైందా? ఇప్పుడు ప్రాపర్‌గా చెప్పాలంటే నాది ఏపీ కాదు. ఓకేనా? అక్కడ ఏమొస్తుంది? ఎంతవరకు వస్తుంది అనేది నాకు అవగాహన అయితే గట్టిగా లేదు గానీ, సోషల్ మీడియా ద్వారా ఉన్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్పగలుగుతున్నా అది <clears throat> main.
అంటే చంద్రబాబు నాయుడికి జగన్ గారికి మధ్య తేడా ఏంటంటారండి?
అట్లని ఇప్పుడు డిఫరెన్స్ అంటే ఉంటదన్న పాలన పైన పబ్లికే నిర్ణయిస్తారు దాన్ని. అర్థమవుతుందా? ఎవరు ఎంత వరకు చేయగలుగుతున్నారు? ఏది ఎంతవరకు న్యాయం జరుగుతుంది ప్రజలకనేది మెయిన్ ఇంపార్టెంట్ అక్కడ. అర్థమవుతుంది. ఇప్పుడు ఆ మాత్రం తెలుసుకుంటే తెలుస్తుంది కదా! ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి అప్డేట్ వస్తది. ఆయనను తిట్టడం గాని, అది చేయడం గాని, ఇది చేయడం గాని అప్పుడు నేను అనొద్దు ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండొచ్చు జగన్ గాని జగన్ సైకో అంటారు అందరు. ఎందుకంటారు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నోడికి ఎవడు మాట్లాడతారు అట్లా కావాలని? ఎవరు మాట్లాడరు. ఆయన చేసే పనులు నచ్చకనే కదా వ్యతిరేకత అనేది ఏర్పడుతది. ఆయనకు నమ్మి ప్రభుత్వాన్ని అప్పజెప్పినప్పుడు ఏది మంత్రి సీఎం పదవి ఇచ్చినప్పుడు ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంటుంది. ఈ ఒక్కసారికి అయిపోదు కదా ప్రభుత్వం అనేది. ఎవరికైనా ఆశ ఉంటుంది, ఇప్పుడు ఇప్పుడు రేపు అనే ప్రతి దాని మీద ఉంటుంది. ఇప్పుడు మంచిగా చేస్తేనే రేపటికి ముందుకెళ్తాం. ఉన్నది కదా ఇంతవరకే వాడుకుంటా, తర్వాత నన్ను ఎవడేం చేస్తాడు అనుకుంటే ప్రజలే నిర్ణయిస్తారు దాన్ని, ప్రజలే చెప్తారు. అది ఆ రకంగా ఉంటుంది.
అంటే ఈ 2024లో టీడీపీ జనసేన పొత్తు అయితే అధికారంలోకి వస్తుంది అంటారు.
ఇదే ఇక పొత్తు అయినా కాకుండా టీడీపీ అయితే వస్తుంది బస్. ఎందుకంటే జనసేన మీద నాకు కూడా ఇదివరకు కొద్దిగా ట్రస్ట్ ఉండే, పవన్ కళ్యాణ్ అంటే మంచి ఫ్యాన్ అయితే కాదు కానీ ఇష్టం అనేది ఒకటి ఉంటుంది కదా పబ్లిక్ ఒపీనియన్ బట్టి. ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, మంచికి కూడా మంచి సహాయం చేస్తాడు, అట్లని కాదు. కాకపోతే ఏంటంటే ఆయన సొంతగా పార్టీ పెట్టినప్పుడు నిలబడాలి. రాజకీయంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ మంచి చేయాలని ఎవడైతే కోరుకుంటాడో వాడు కొద్దిగా రిజల్ట్ వచ్చేంత వరకు నిలబడాలి. అది కాకుండా ఆయనకి ఏం ఫాలోయింగ్ ఉండే బాగానే, ఒకటేసారి రావాలంటే ఎవడొస్తాడు, ఎవడి వల్ల కాదు. రాజకీయం ఇది సినిమా ఇండస్ట్రీ కాదు కదా, ఏదో ఎడిట్ చేసి ఓ కొట్టంగానే సపోర్ట్లు కొట్టడానికి. అయినా కానీ కొద్దిగా నిలబడి ఉంటే కొన్ని రోజుల తర్వాతనే రిజల్ట్ ఆయనకు దక్కేది. బట్ ఇప్పుడు ఏంటంటే కొద్దిగా క్రేజ్ అనేది పోయింది, పబ్లిక్లో పడిపోయింది. పవన్ కళ్యాణ్ అంటే జిందాబాద్లు కొట్టిన వాళ్ళు లేకపోతే చీలు కొడుతారు, వాడా వీడు అన్నట్టు దరిద్రంగా మాట్లాడుతారు సోషల్ మీడియాలో. ఆ రకంగా అయిపోయింది అట్లా.
సరిపోయింది. Thank you.
And in fact correct చెప్పాలంటే ఇంకా ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ అనేది ఒక స్పెసిఫిక్ అనేది ఏమీ లేదు. సో 3 రాజధానులు అన్నారు కానీ ఇప్పటివరకు ఏం లేదు. అట్ the same time అక్కడ జాబ్ ముచ్చట కూడా ఏం ఇంట్రెస్టింగ్గా కనిపించట్లేదు. అంటే the growth, the way Hyderabad grew and వేరే సిటీస్ ఉన్నాయి కదా ఆంధ్రప్రదేశ్లో, ఏది అక్కడ ఏం కనిపించట్లేదు. ప్రతిదీ ఫ్రీ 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 అనేది ఎవరికి వచ్చేసింది యాక్చువల్లీ.
కానీ జగన్ గారు ఏది పెట్టినా ప్రజలకి డబ్బులు పంచుతున్నాను, సంక్షేమ పథకాలు బాగా అందుతున్నాయి అంటున్నాడు.
యా, ప్రజల్ని బద్దకస్తులు చేస్తే ఏమొస్తుందండి? అక్కడ గ్రోత్ ఎక్కడ ఉంటుంది చెప్పండి? So it's better to have a some visionary leader like Chandrababu Naidu. So I support him.
అంటే మీకు జగన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి ముగ్గురు మధ్య తేడా ఏంటి అనిపించింది?
అంటే కైండ్ ఆఫ్ తేడా అంటే ఏం లేదు, ఎవరి పరంగా వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు actually. But as of now what ప్రజలకి ఏం కావాలో అది చూసుకోండి యాక్చువల్లీ.
సో 2019లో వైసీపీకి 151 సీట్లు వచ్చాయి.
యా,
2024లో ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
అంటే వచ్చాయని అంటున్నారు కానీ ఎన్ని తక్కువ మార్జిన్లో వచ్చాయని ఒకసారి మీరు గమనించండి యాక్చువల్లీ.
ఓకే.
ఆ మార్జిన్ లెవెల్స్ ఉంటాయి కదా, చాలా తక్కువ మెజారిటీలో వచ్చాయి యాక్చువల్లీ.
అంటే వైసీపీలో ఉన్న కొడాలి నాని, రోజా గురించి ఏం చెప్తారండి?
అంటే వాళ్ళ గురించి చెప్పడానికి నేను ఎవరినండి actually, but I don't have any no comments on that.
అంటే మీకైతే 2024లో టీడీపీ జనసేన అలయన్స్ రావాలనుకుంటున్నారు.
Yes, definitely.